టైటిల్ గమనించండి, త్వరలోనే. ఇది ఒకసారి రౌండప్ చేస్తా. డిప్యూటీ ఈవో పోస్టులకు నోటిఫికేషన్, ఓకేనా? ఇది త్వరలోనే అనేది ఓకే. మొత్తం నూట నలభై ఎనిమిది పోస్టులు, ఇది కూడా రౌండప్ చేసిన. ఈ మొత్తం నూట నలభై ఎనిమిది పోస్టులు అనేది కూడా తప్పు అనిపిస్తుంది. ఎందుకంటే నూట ముప్పై నాలుగు పోస్టులకు మాత్రమే ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి రెండు వేల ఇరవై రెండు నవంబర్లో క్లియరెన్స్ వచ్చింది. ఈ నూట ముప్పై నాలుగు పోస్టులతో పాటు ఇంకో ఎనిమిది పీడీ పోస్టులు దోమలగూడ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలో ఎనిమిది పీడీ పోస్టులు కలిపితే మొత్తం నూట నలభై రెండు పోస్టులు మాత్రమే. మరి నూట నలభై ఎనిమిది అని విజయక్రాంతి పేపర్లో రాసిరు. ఈ త్వరలోనే అనే విషయానికి వస్తే మనకు ఎనిమిదవ తారీఖు రోజు వార్తా పేపర్లో వచ్చినటువంటి విషయం ఏంటంటే టీజీపీఎస్సీ నుంచి వచ్చే కొత్త నోటిఫికేషన్ ఏమున్నా కూడా నవంబర్ తర్వాతనే అని మనం చూసినాం. మీరు కావాలనుకుంటే ఇంకో two days back education news ఉంది కదా, అందులో ఒకసారి చెక్ చేయండి. ఈ రెండు విషయాలు కూడా నాకైతే డిఫరెంట్గా అనిపించినాయి. పూర్తి వివరాలు చూడండి. నిరుద్యోగులకు సర్కార్ గుడ్ న్యూస్ చెప్పబోతుంది. త్వరలోనే మరో ఉద్యోగ నోటిఫికేషన్ టీజీపీఎస్సీ వెలువరనుంచింది వెలువరించనుంది. నూట నలభై ఎనిమిది పోస్టులతో నోటిఫికేషన్ వెలువడనుంది. దీనికి సంబంధించిన కసరత్తును అధికారులు పూర్తి చేసి సిద్ధంగా ఉంచారు. ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన వెంటనే ఎప్పుడైనా నోటిఫికేషన్ వేసే వీలుందని పాఠశాల విద్యాశాఖలోని ఓ ఉన్నతాధికారి తెలిపారు. ఈ పోస్టుల్లో డిప్యూటీ ఈవో, డైట్ లెక్చరర్లు, దోమలగూడలోని ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలో ఫిజికల్ డైరెక్టర్. ఇక్కడ డిప్యూటీ ఈవోలు ఏమో ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి యాక్చువల్లీ. ఇక్కడ డైట్ లెక్చరర్లు, అదేవిధంగా మిగతా కొన్ని లెక్చరర్స్ ఉన్నాయి, మొత్తం నూట పది ఉన్నాయి. ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఎనిమిది ఉన్నాయి. టోటల్గా నూట ముప్పై నాలుగు నూట నలభై రెండు పోస్టులు ఉన్నాయి. కానీ ఇక్కడ నూట నలభై ఎనిమిది అంటున్నారు. ఇక్కడ చూడండి, డిప్యూటీ ఈవో పోస్టులు నూట పది అంట. నూట పది కాదండి, ఇరవై నాలుగు పోస్టులకు మాత్రమే ఫైనాన్స్ నుంచి క్లియరెన్స్ వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఈరోజు జరిగే గురువారం జరిగే క్యాబినెట్ భేటీలో విద్యాశాఖకు సంబంధించి పలు పలు అంశాలు పలు అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా కొత్త జిల్లాలకు డిఓ పోస్టుల మంజూరుకు సంబంధించి చర్చించే అవకాశం ఉంది. ఈ డిఓ పోస్టులలో మనకు ప్రజెంట్గా పన్నెండు డిఓ పోస్టులు మాత్రమే ఉన్నాయి. మొత్తం ముప్పై మూడు జిల్లాలలో పన్నెండు పోస్టులు మాత్రమే ఉన్నాయి. మిగతా ఇరవై ఒకటి పోస్టులు కొత్తగా శాంక్షన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ పన్నెండు పోస్టులు కూడా రెగ్యులర్ డిఓలు ముగ్గురు మాత్రమే ఉన్నారు. మిగతా వాళ్ళు మొత్తం ఎఫ్ఏసీగా పనిచేస్తున్నారు. దాని గురించి ఈరోజు క్యాబినెట్లో చర్చకు వచ్చే అవకాశం ఉందన్నట్టు మనం వార్తా పేపర్లు అయితే చూస్తున్నాం. ఇద్దరు ముగ్గురే రెగ్యులర్ డిఓలు ఉన్నారు. మిగతా జిల్లాలకు ఇన్ఛార్జీల దిక్కు. అలాగే రాష్ట్రంలో కొన్ని ప్రభుత్వ జూనియర్ కాలేజీలు ఏర్పాటు చేశారు, ఎనిమిది కొత్తవి. ఆయా కాలేజీల్లో పోస్టులకు మంజూరు చేయాల్సి ఉంది. వీటితో పాటు మరికొన్ని అంశాలు సైతం క్యాబినెట్లో చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఇది విజయక్రాంతి పేపర్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఇందులో మనకు నేనేమంటున్నానంటే మీకు ఇన్ఫర్మేషన్ చెప్పాలన్నప్పుడు క్లియర్గా ఎగ్జాక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుందనేది నా ఉద్దేశం. నేను చెప్పింది తప్పు అయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి, లేదు రైట్ అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.